నలభై ఏడో డివిజన్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభకు ఆహ్వానం. అనంతపురం నగరంలోని నలభై ఏడో డివిజన్లో పదో తేదీ నిర్వహించబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ మా బహిరంగ సభకు నలభై ఏడో డివిజన్లో క్లస్టర్ ఇంచార్జ్ దలవాయి రమాదేవి ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి మహిళలకు సాంప్రదాయంగా ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్లోని మహిళలకు అందరూ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా అభివృద్ధి చేస్తున్నారని ఈ మహాసభకు స్వచ్ఛందంగా విచ్చేసి జయప్రదం చేస్తామని తెలియజేసినట్లు తెలిపారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్లు ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు ద్వారా ప్రజలు ఎంతో లబ్ధి పొందాలని మన అనంతపురంలో రాష్ట్రవ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ మహా బహిరంగ సభ ఏర్పాటు చేయడం గర్వకారణమని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా హాజరవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ప్రజలందరికీ వివరించే ప్రచారంలో కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో వన్నూరు డైరెక్టర్లు పోతుల లక్ష్మీ నరసింహులు, పరమేష్, కడియాల కొండన్న, నరసింహమూర్తి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నెల పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, వివిధ రాష్ట్ర మంత్రులు మన రాష్ట్ర మన జిల్లాకి విచ్చేయడం అన్నది చాలా మన జిల్లాకి చాలా గర్వకారణం అని చెప్పాలి. ఈ రోజు నలుమూలల రాష్ట్రం అంతటా మన జిల్లా వైపు చూస్తున్నాయంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ రావడానికి. ప్రతి ఒక్కరూ దీనికి బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాక డివిజన్ పరిధిలోని సభ్యులందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి ఇంటింటికి సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేస్తే మన దగ్గుపాటి ఎమ్మెల్యే అన్నగారికి పేరు ప్రఖ్యాతలు మరింత పెరుగుతాయని ఆశిస్తూ, ఇది అనంతపురం అడ్డానే కాదు ఎమ్మెల్యే గారి గడ్డ అని మరోసారి నిరూపించాలని ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం సూపర్ సిక్స్ సూపర్ హిట్. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ప్రతి ఇంటిలో ఆ లాభదాయకం పొందారు. ఇంటింటికి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళు సంతోషంగా మాకు తల్లికి వందనం, ఫ్రీ గ్యాసు, స్త్రీ శక్తి ద్వారా మేము ఉచిత బస్సు సహ పొందుతున్నాము, నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కటి మాకు అందుతున్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని చూడడానికి మేము ఎంతో సంతోషంతో ముందుకు వస్తామని ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట చెప్పడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తున్నాము. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచడానికి పెంచడానికి ఐదు వే ఐదు సంవత్సరాల కాలం పట్టి పట్టింది. కాకపోతే మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఒకటో నెలలోనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అందులో భారీగా పెన్షన్లు ఎంతో మంది పెన్షన్ల ద్వారా లాభ లాభం పొందారు. వికలాంగుల పెన్షన్ అయితేనేమి, ప్రతి ఒక్కటి వితంతు పెన్షను, ఒంటరి మహిళ పెన్షను ప్రతి ఒక్కరూ అందుకు అందుకుంటున్నారు. దానికి ప్రజలందరూ ఎంతో హర్షించడం జరిగింది. దానికోసమైనా మేము చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా చూడాలని ప్రజలందరూ మేము ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు.